పృథ్వీ ఫ్రెండ్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే పున్నమి వింటుంది. అంటే ఇతను భాగస్వామ్యం అవ్వటానికి వ్యాపారం చేయాలనుకోవట్లేదు, అప్పులు తీర్చుకోవడానికి వ్యాపారం చేయాలనుకుంటున్నాడు. ఈ విషయాన్ని వెంటనే వకీల్ సాబ్కి చెప్పాలి అని పున్నమి పృథ్వీ దగ్గరకు వెళ్తూ ఉంటే ఇంతలో ఒక అమ్మాయి వచ్చి, మేడం ఫ్రాంచైజెస్ కోసం వచ్చిన ఫైల్స్ ఇవి, వీటిని మీరు స్టడీ చేస్తే కొంతసేపట్లో మీటింగ్ స్టార్ట్ అవుతుంది అని చెప్తూ ఉంటే, ముందు మీరు నాకు ఒక సహాయం చేయండి అని పున్నమి అంటుంది. చెప్పండి మేడం అని ఆ అమ్మాయి అనటంతో, ముందు ఈ ఫైల్స్ అన్నిట్లో కూడా వాళ్ళ కంపెనీ ఏంటి, వాళ్ళ కంపెనీని ఎవరు నడుపుతున్నారు, డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోండి అని పున్నమి చెప్పడంతో సరే మేడం అని ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. ఇక పృథ్వీ మీటింగ్లో ఉంటాడు. పున్నమి పరిగెత్తుకుంటూ వకీల్ సాబ్ అని లోపలికి వెళ్తుంది. పున్నమి లోపలికి వచ్చేటప్పుడు డోర్ టచ్ చేసి రావాలి, చూడు అందరు నిన్ను ఎలా చూస్తున్నారో అని పృథ్వీ చెప్తాడు. సారీ వకీల్ సాబ్, నాకు తెలీదు అని పున్నమి అంటుంది. సరే వకీల్ సాబ్, మీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఒకసారి వస్తారా అని పున్నమి అంటూ ఉంటే, నేను మీటింగ్లో ఉన్నాను, నాకు ఈ మీటింగ్ చాలా ఇంపార్టెంట్, నువ్వు బయటకు వెళ్ళు పున్నమి, తర్వాత మాట్లాడుకుందాం అని పృథ్వీ అంటాడు. ఇక పక్కనే ఉన్న జనార్దన్ కూడా వెళ్ళరాదురా, పున్నమి ఏదో అర్జెంట్ అంటుంది కదా అని అంటూ ఉంటే, లేదు నాన్న నాకు మీటింగ్ ముఖ్యమని చెప్తాడు. ఇక దాంతో పున్నమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి వెళ్ళి ఇన్ఛార్జిగా సీట్లో కూర్చుంటుంది. ఇక అందరూ కూడా మీటింగ్కి అటెండ్ అవుతారు. ఈ లోపల ఫ్రాంచైజెస్ కోసం వచ్చిన వాళ్ళంతా కూడా వన్ బై వన్ వస్తూ ఉంటారు. ఇక పున్నమి వాళ్ళ ఫైళ్ళన్నీ కూడా చెక్ చేసి మీరు బయట వెయిట్ చేయండి అని చెప్తూ ఉంటుంది. ఇంకొంతమందికి మీ ఫైల్ రిజెక్ట్ అయింది వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటుంది. అప్పుడు పృథ్వీ, పున్నమి అతను చాలా బాగా సమాధానం చెప్పాడు, అతని ఫైల్లో బిజినెస్కి సంబంధించి డీటెయిల్స్ కూడా బాగున్నాయి అని పృథ్వీ అంటూ ఉంటే, లేదు వకీల్ సాబ్, అతను చెప్పేదానికి అలాగే అతను ఫైల్లో ఉన్నదానికి ఎటువంటి సంబంధం లేదు అని పున్నమి చెప్తూ ఉంటుంది. అది నీకెలా తెలుసు, అతను నీకు ముందే పరిచయమా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. నాకు తెలీదు, నా పిఏకి తెలుసు అని పున్నమి అంటుంది. అవును సార్, ఇందాకలే మేడము ఫైల్స్లో ఉన్న వాళ్ళ బిజినెస్ల గురించి ఎంక్వైరీ చేయమన్నాను, చేశాను అని పిఏ చెప్తూ ఉంటుంది. వావ్ సూపర్, అందుకనే మా రష్యా సారు మిమ్మల్ని ఇన్ఛార్జిగా చేశారు, మీ తెలివితేటలు చాలా బాగున్నాయి అని ఆ కంపెనీ ఎండి అంటూ ఉంటాడు. ఇక తరువాత మీటింగ్కి వన్ బై వన్ అందరూ కూడా వస్తూ ఉంటారు. ఇక తరువాత గోపి కూడా వస్తాడు. రారా గోపి కూర్చో, నీకే బ్రాంచ్ కావాలో చెప్పు అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. బంజారా హిల్స్లో నాకు సర్కిల్ బాగా ఉంది, బంజారా హిల్స్ బ్రాంచ్ అయితే కనుక నేను బాగా మేనేజ్ చేస్తాను అని గోపి చెప్తూ ఉంటాడు. పున్నమి ఆ బ్రాంచ్ ఎవరికి ఇవ్వలేదు కదా, గోపి ఫైల్ చెక్ చేసి గోపికి ఆ బ్రాంచ్ ఇచ్చే అని పృథ్వీ చెప్తాడు. సారీ వకీల్ సాబ్, గోపి గారికి ఆ బ్రాంచ్ ఇవ్వటం కుదరదు అని పున్నమి చెప్తుంది. ఎందుకు, నేను ఇందాక నీకు చెప్పాను కదా పున్నమి అని పృథ్వీ అంటాడు. అతని గురించి డీటెయిల్స్ తెలుసుకున్నాను, అతను చాలా బిజినెస్లు చేశాడు, ఏ బిజినెస్ని సక్రమంగా చేయలేక క్లోజ్ చేశాడు వకీల్ సాబ్, ఇలాంటి వాళ్ళు మన బిజినెస్కి పనికిరారు అని పున్నమి చెప్తూ ఉంటుంది.
అంతేకాదు ఇతని పేరు పైన చాలా అప్పులున్నాయి అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఆ అప్పులన్నీ మా డాడీ చేసినవి నా తలకి చుట్టుకున్నాయి అని గోపి చెప్తాడు. అవన్నీ తీర్చాల్సిన బాధ్యత మీకే ఉంది కదండి అని పున్నమి అంటుంది. మరి వాటిని తీర్చాలంటే నాకు ఏదో ఒక బిజినెస్ ఉండాలి కదా అని గోపి అంటాడు. పున్నమి, గోపిపై నేను నమ్మకం ఇస్తున్నాను, నువ్వు ఆ బ్రాంచ్ని గోపికి ఇచ్చే అని పృథ్వీ చెప్తాడు. సారీ వకీల్ సాబ్, స్నేహానికి బంధుత్వానికి వ్యాపారంలో ఎటువంటి స్థానం ఉండదు. అసలే మనం కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నాము, అన్ని విషయాలు చూసుకోవాలి అని పున్నమి చెప్తుంది. అంటే ఏంటి, నాకు వ్యాపారం చేయడం రాదంటున్నారా అని గోపి పున్నమి దగ్గర నుంచి ఫైల్ లాక్కొని కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. ఒరే గోపి ఆగురా అని పృథ్వీ అంటున్నా కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. ఒరే గోపి ఆగురా అని పృథ్వీ కూడా గోపి వెనకే బయటికి వెళ్ళిపోతాడు. సూపర్ పున్నమి గారు, మీ వే ఆఫ్ టాకింగ్, మీ పద్ధతులు అన్నీ చూస్తుంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ మాట్లాడుతున్నారు. మీరు చాలా బాగా ఎక్స్పీరియన్స్తో చేస్తున్నట్టు అనిపిస్తుంది అని ఆ కంపెనీ ఎండి అంటూ ఉంటాడు. ఇక పున్నమిని చూసి జనార్దన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. చా, ఏంటో ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి పరిస్థితి ఏం బాలేదు. వకీల్ సాబ్కి కోపం తగ్గిందనుకునే లోపు మళ్ళీ ఇంకొక సమస్య వచ్చింది. ఈరోజు మొత్తం ఇలానే జరుగుతుందేంటో అని పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి శృతి చూస్తూ ఉంటుంది. ఓసే పున్నమి, ఇటు బాధ్యత అటువైపు భర్త, రెండింటి మధ్య బాగా నలిగిపోతున్నట్టున్నావు. అందుకే నీ మొహంలో ఏ మాత్రం సంతోషం సుఖం కానీ కనిపించట్లేదు. ఇప్పుడేముంది, ముందుంది ముసల పండగ చూద్దుగాన్లే అని శృతి మనసులో అనుకుంటుంది. ఇక పృథ్వీ వాళ్ళ ఫ్రెండ్ గోపి వెనుక బయటకు వెళ్తాడు కదా. ఒరే గోపి, నువ్వేం టెన్షన్ పడకు, నీకే ఈ ప్రాజెక్ట్ వచ్చేలా చేస్తాను నేను. పున్నమి కొంచెం టెన్షన్ పడుతుంది, ఎందుకంటే రష్యా వాళ్ళు కూడా ఈ బిజినెస్లో ఉన్నారు కదా అందువల్ల అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. వద్దురా, నా ఫైల్ని రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ నేను రావటం బాగుండదు. అసలు నాకు ఇదంతా కాదు కానీ నీ పెళ్ళం నిన్ను గడ్డిపోచ కంటే హీనంగా చూస్తుంది, నాకు అదే నచ్చట్లేదు. నువ్వు కాలేజీలో ఉన్నప్పుడు హీరోలా ఉండేవాడివి, అలాంటి నిన్ను నీ భార్య గడ్డిపోచతో చూస్తుంది. నీకన్నా రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఎలా రా? నీకే రెస్పెక్ట్ లేనప్పుడు మాకు మాత్రం ఎలా రెస్పెక్ట్ ఉంటుందిలే. నా గురించి వదిలే, కానీ కాస్త నువ్వే జాగ్రత్తగా ఉండు, నిన్ను భవిష్యత్తులో వాచ్మెన్ చేసేస్తుందేమో అని పృథ్వీ ఫ్రెండ్ చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఆ మాటలన్నీ శృతి దూరం నుంచి వింటూ పృథ్వీ దగ్గరకు వస్తుంది. నువ్వేంటి శృతి ఇక్కడ అని పృథ్వీ అడుగుతాడు. ఫస్ట్ డే ఆఫీస్ ఎలా ఉంటుందో చూద్దామని అమ్మమ్మ పర్మిషన్ తీసుకుని వచ్చాను బావా, కానీ ఇక్కడ నీకు జరిగిన అవమానం నేను తట్టుకోలేకపోతున్నాను బావా. పున్నమి కాస్తైనా నీ గురించి ఆలోచించాలి కదా. ఒక్కరోజు ఇన్ఛార్జ్ అయితేనే పున్నమి ఇలా తయారైందంటే ఇక ముందు ముందు నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో. కానీ నీ క్యారెక్టర్ అది కాదు కదా. నువ్వు నీ ఫ్రెండ్ దగ్గర చులకనవ్వటానికి ఆ పున్నమియే కారణం బావా అని శృతి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు పృథ్వీ చాలా బాధపడుతూ ఉంటాడు. సరే బావా, నేను వెళ్తాను, బాయ్ అని శృతి అక్కడి నుంచి వెళ్ళిపోగానే పృథ్వీ కోపంగా ఆఫీసులోకి వెళ్తాడు. వకీల్ సాబ్, మిమ్మల్ని మామయ్య గారు పిలుస్తున్నారు అని పున్నమి అంటుంది. ఏ, నువ్వు అవమానించింది సరిపోదా, ఆయన కూడా నా మీద సెటైర్లు వేయాలా అని పృథ్వీ అంటాడు. అది కాదు వకీల్ సాబ్, ఆ గోపి పైన నాకేం కోపం లేదు, వ్యాపారం గురించి ఆలోచిద్దామని అని పున్నమి అంటుంది. నీకు వ్యాపారం లాభం ఇవే కావాలేమో, కానీ నాకు మాత్రం బంధుత్వం కావాలి, బంధాలు కావాలి, నేను ఇంతే అని పృథ్వీ అంటాడు. అది కాదు వకీల్ సాబ్, నేను చెప్పేది వినండి, మామయ్య గారు పిలుస్తున్నారు, రండి వకీల్ సాబ్ అని పున్నమి అంటూ ఉంటుంది. నేను రానని చెప్పానా అని పృథ్వీ అంటాడు. అది కాదు వకీల్ సాబ్, చిన్నగా మాట్లాడండి, అందరూ చూస్తున్నారు అని పున్నమి అంటూ ఉంటే, నువ్వే నా మాట విన్నప్పుడు ఎవరు చూస్తే నాకేంటి, నన్ను వదులు అని పృథ్వీ అంటాడు. ప్లీజ్ వకీల్ సాబ్, నేను వదలను, మీరు రావాల్సిందే, వర్మగారు ఏమైనా అనుకుంటారు, మామయ్య గారు ఏమైనా అనుకుంటారు, లోపలికి రండి అని పున్నమి చెప్తూ ఉంటే, పున్నమి నేను చెప్పేది అర్థం కావట్లేదా, నన్ను వదిలిపెట్టు, నేను రాను అని కోపంగా పున్నమికి చెప్పి పృథ్వీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. పున్నమి సావిత్రి ఇద్దరు కూడా అందరికీ వడ్డిస్తూ ఉంటారు. సావిత్రి, పృథ్వీ రాలేదేంటి అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఎవరో ఫ్రెండ్ను కలవడానికి వెళ్ళాడంట అత్తయ్య గారు అని సావిత్రి చెప్తుంది. ఇక పున్నమి గుమ్మం వైపు చూసుకుంటూ భానుమతమ్మ చేతిపైన కర్రీని వడ్డించేస్తుంది. ఏయ్, కళ్ళు కనిపించట్లేదా, కంచంలో వడ్డించాల్సిన కూరని చేతుల మీద వడ్డిస్తున్నావు అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఇక వెంటనే పున్నమి చూసుకోలేదమ్మమ్మ గారు, క్షమించండి అని చెప్తూ ఉంటుంది. చేయాల్సిందంతా చేసి నీ బోడి క్షమాపణలు ఎవరికి కావాలి అని భానుమతమ్మ అంటుంది. ఏంటి పున్నమి, ఏం చేస్తున్నావు నువ్వు? వడ్డించడానికి నీకు ఓపిక లేదంటే అత్తయ్యకు నేను హెల్ప్ చేస్తాను కదా అని శృతి అంటుంది. అది కాదమ్మమ్మగారు, వకీల్ సాబ్ ఇంకా రాలేదని గుమ్మం వైపు చూసుకుంటూ అలా పొరపాటు జరిగిపోయింది అని పున్నమి చెప్తుంది. గుమ్మం వరకు వచ్చినవాడు ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతాడా, లేకపోతే నువ్వు ఎదురు చూస్తున్నావని ముందే వచ్చేస్తాడా అని భానుమతమ్మ అంటుంది. అయినా సావిత్రి, నీ ఒక్కదానివి వడ్డించలేవా, నీకు అసిస్టెంట్ కావాలా అని భానుమతమ్మ అంటుంది. పున్నమి రామ్మ, నువ్వు కూడా కూర్చో, నేను వడ్డిస్తాను అని సావిత్రి అంటుంది. పర్వాలేదు అత్తయ్య గారు అని పున్నమి అంటుంది. ఏంటి పున్నమి నువ్వు పొద్దున అమ్మమ్మ ఆఫీస్కి వెళ్ళమంటే బావొచ్చాకే వెళ్తా అన్నావు, ఇప్పుడు భోజనం చేయమన్నా కూడా బావొచ్చాకే అంటున్నావు. బావేమన్నా చిన్నపిల్లాడా ఏంటి, ఇద్దరు కలిసి కూర్చొని భోజనం చేయడానికి? బావ ఎప్పుడొస్తాడో ఏంటో, నువ్వు తినేసే అని శృతి అంటుంది. ఏమంటావమ్మమ్మ అని శృతి అనటంతో, అవును త్వరగా తినేసి వాడు ఎప్పుడొస్తాడో ఏంటో, నువ్వు పడుకో, ఉదయమే లేచి ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళి నిద్రమొహం మీద పడుకుంటావా ఏంటి అని భానుమతమ్మ అంటుంది. రా పున్నమి వడ్డిస్తాను అని సావిత్రి చెప్పడంతో పున్నమి వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటుంది. ఇక సావిత్రి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. పొద్దునేమో బావతో తిట్లు తింది, ఇప్పుడేమో అమ్మమ్మతో తిట్లు తింది, ఇది ఉదయమే లేచి ఎవరి మోహం చూసిందో ఏంటో అని శృతి కళావతితో చెప్తుంది. సావిత్రి, చెప్పడం మర్చిపోయాను, రేపు ఉదయమే ఇంట్లో పూజ ఉంది, పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసి పూజకన్నీ ఏర్పాట్లు చెయ్యి అని స భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు నన్ను కూడా లేపండి, నేను మీకు సహాయం చేస్తాను అని భాగ్య చెప్తూ ఉంటుంది.
ఏంటి వదినా, నువ్వు గుర్తు చేయట్లేదని మర్చిపోయావా ఏంటి? నువ్వు ప్రెగ్నెంట్వి, రెస్ట్ తీసుకోవాలి అని వైష్ణవి అంటుంది. పర్వాలేదు లెక్క, నేను ఉదయం లేచి అత్తయ్య గారికి సహాయం చేస్తాను అని పున్నమి అంటుంది. మరి ఆఫీస్ పున్నమి రెండో రోజే సెలవు పెడతావా ఏంటి అని శృతి అంటుంది. ఆఫీసు చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, ఆ రెండు చూసుకునే మహిళలు ఎంతమంది లేరు? ఉద్యోగం చూసుకుంటున్నాం కదా అని ఇల్లు చూసుకోమా, ఇల్లు చూసుకుంటున్నాం కదా అని ఉద్యోగం చూసుకోమా అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఆ రెండు చూసుకోని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారులే, వాళ్ళకి అర్థమైతే బాగుంటుంది అని భాగ్య అంటుంది. మాకు బాగానే అర్థమైందిలే భాగ్యమక్క అని శృతి అంటుంది. నువ్వు నిజంగా టాలెంటెడ్ శృతి అని భాగ్యం అనటంతో అది బాన్ టాలెంట్లమ్మా అని చెప్పి కళావతి అంటుంది. పున్నమి, పృథ్వీ వస్తాడులే కానీ నువ్వు టెన్షన్ పడకుండా భోజనం తిను అని భాగ్య చెప్తుంది. సరే అక్క అని పున్నమి అంటుంది. ఇంకా మరోవైపు పృథ్వీ తన ఫ్రెండ్తో కలిసి డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఒరే పృథ్వీ, ఇందాకలా ప్రాన్ చేసేసి రాలేదని చెప్పి కోపంలో ఏదో అన్నాను, బాధపడకురా అని గోపి చెప్తూ ఉంటాడు. లేదులేరా, నీ బాధ ఏంటో అర్థమయ్యే ఇప్పుడు నీతో నేను చిల్ అవుతున్నాను అని పృథ్వీ అంటాడు. ఒరే నువ్వు కాలేజీలో ఉన్నప్పుడు ఎంత డామినేటింగ్గా ఉండేవాడివి, ఇప్పుడేంట్రా పెళ్ళం చాటు మొగుడు అయిపోయావు. పెళ్ళైన కొత్తలోనే పెళ్ళాన్ని వంచాలరా, లేకపోతే ఇనుము వేడి చేసినా కూడా వంగనట్టు ఏకు మేకులో తయారవుతుందా. ఎందుకైనా మంచిది, నేను మందు మత్తులో ఉండి నీకు ఈ సలహా ఇచ్చాను, ఏమీ అనుకోకే, కాస్త నీ భార్యతో జాగ్రత్తగా ఉండు అని గోపి చెప్తూ ఉంటాడు. ఇక పృథ్వీ గోపి ఇద్దరు కలిసి డ్రింక్ చేస్తారు. గోపి పృథ్వీని తీసుకొచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.